హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. RTC బస్సుల్లో ఉచిత ప్రయాణం, మహిళలకైతే ఉచిత ప్రయాణం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం. అయితే మహిళలు ఉచిత ప్రయాణం చేయాలంటే ఆర్టీసీ అయితే కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఈ యొక్క గుర్తింపు కార్డు ఒరిజినల్ ఉంటేనే మీకు ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. బస్సుల్లో మహిళలకు ఫ్రీ ఆర్టీసీ కీలక ప్రకటన. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఒరిజినల్ గుర్తింపు కార్డులు చూపిస్తేనే బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అనుమతి ఉంటుందని ఆర్టీసీ ఎండి సజ్జనార్ స్పష్టం చేయడం జరిగింది. కొందరు మహిళలు ఫోటో కాపీలు, స్మార్ట్ ఫోన్లలో ఫోటోలు చూపిస్తున్నారని తెలిసింది. అవి చూపిస్తే అనుమతి ఉండదని ఆయన చెప్పారు. ఖచ్చితంగా original Aadhaar, voter driving Aadhaar card కానీ, ఓటర్ కార్డు కానీ, డ్రైవింగ్ ఐడి కార్డు కానీ చూపించాలని చెప్పారు. అంటే మీ ఇందులో ఏదో ఒకటి ఒరిజినల్ అయితే చూపించాల్సి ఉంటుంది. వాటిలో ఫోటోలు స్పష్టంగా కనిపించాలని చెప్పారు. ఆధార్ కార్డులో చిన్నప్పటి ఫోటోలు ఉంటే వాటిని అప్డేట్ చేసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. సో మీరు తీసుకెళ్లే కార్డు అనేది ఒరిజినల్ కార్డు అయి ఉండాలి. అట్లయితేనే మీకు ఈ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తామని చెప్పడం జరిగింది.